రాజమౌళి గారు ఆర్ ద కుబేర ఆఫ్ బాక్స్ ఆఫీస్ అండి బాహుబలి బాక్స్ ఆఫీస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము కుబేర ఆఫ్ బాక్స్ ఆఫీస్ చేశామన్నమాట హలో మరి మీ దృష్టిలో ఇండస్ట్రీలో ప్రేమలో కుబేరులు అంటే బాగా లవ్ ప్రేమించడంలో కుబేరులు అంటే ఎవరి పేరు చెప్తారు మీరు అంటే ద హైయెస్ట్ నా పేరు నా పేరుగా యా సుమా ఐ థింక్ నేను మీకు ఆప్షన్ ఆప్షన్స్ ఇస్తాను లే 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 నువ్వే ఎందుకంటే ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆర్ ఎనీ ఈవెంట్ లో అందర్ని నీ లాగా మాట్లాడి ఐ థింక్ యు ఆర్ ద మోస్ట్ ప్రేమలో ఐ థింక్ యు ఆర్ ద కుబేరిని ఆర్ ఏమనాల తెలియదు థాంక్స్ అండి బౌన్సర్ నాకే వచ్చింది ఓకే సరే ఈ కుబేర టాపిక్ కాబట్టి మనీ రిలేటెడ్ మీ ఫస్ట్ శాలరీ చెప్పచ్చా ఎంతొచ్చింది ఎవరిచ్చారు నేను అస్సటెంట్ ఎడిటర్గా పని చేసినప్పుడు నాకు ఫస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు దట్ ఇస్ మై ఫస్ట్ ఏం చేశారు అండి దాంతో గుర్తులేదు అప్పుడైతే రమ్మగారు లేరు కాబట్టి ఆవిడకైతే ఇచ్చి ఉండరు గ్యారంటీగా ఓకే థ్యాంక్ సో మచ్ రాజమౌళి గారు థ్యాంక్ యూ రష్మిక గారు

five thank you so much so uh, one quality that you want to copy from these actors nagarjuna charm charm wow aura charm and aura evergreen evergreen <laughs> Dhanush sir's ability to do anything under the sun i know అల్లు అర్జున్ గారు లాస్ట్ విజయ్ దేవరకొండ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఓకే ఓకే టేక్ టేక్ ఇట్ ఇట్ ఆల్ ఆల్ సో ఎంత డబ్బు ఇచ్చినా మనకి దొరకనిది ఏంటి ఫ్యామిలీ హ్యాపీనెస్ యా యా యు ఇట్స్ ప్రైస్లెస్ ప్రైస్లెస్ ట్రూ యూ సో మచ్ ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ రీల్ అంతా తిరిగింది కదా యువర్ అంటే ఇప్పుడు చూసేటప్పుడు చాలా భయం వేస్తుందండి అంటే ఎన్ని క్యారెక్టర్స్ చేసినానా ఎంత ఎంత ఎన్ని ఇయర్స్ అయిపోయిందా అని భయం వేస్తుంది ఏ వీలు చాలా అస్సలు భయపడద్దు బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది అందరికీ హాయ్ అండి బాగున్నారా చాలా మిస్ అయినా మిమ్మల్ని నాకు పబ్లిక్లో స్టేజ్ మీద మాట్లాడాలంటే చాలా భయం అండి ప్రతిసారి ఇదే ఇదే ప్రాబ్లం అది కానీ మిమ్మల్ని చూడడానికి నేను ప్రతిసారి వస్తా ప్రతిసారి ఇంత సంతోషంగా అనిపిస్తుంది థ్యాంక్ యూ సో మచ్ చేంద్ర డాన్స్ చేస్తున్నావు నువ్వు అట్లా ఐ లవ్ యూ టూ ఓకే ఒక్క నిమిషం నేను టీం గురించి మాట్లాడతా మనము ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ మాటలు రావట్లేదురా ఐ లవ్ యూ ఓకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇవ్వండి ఓకే నేను చెప్ చెప్తున్నా ఏంటంటే నేను చాలా చాలా షై అయిపోతున్నా రీ రికార్డింగ్ అనమాట బ్యాక్గ్రౌండ్ స్కోర్ దేవి గారు ఇస్తారు కదా అలాగా మీకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ నడుస్తుంది మీరు ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో దూసుకొని వెళ్ళిపోవచ్చు ఓకే ఓకే సారీ అండి డోంట్ మైండ్ సో ఒక ఫోన్ స్టార్ట్ చేసేటప్పుడు యాక్చువల్లీ ఒక ఫోన్ చేసేటప్పుడు మనకి ఎట్లీస్ట్ ఒక వన్ ఇయర్ పడుతుంది ఆ వన్ ఇయర్ టైంలో టీమ్తో పాటు ఎంత క్లోజ్గా అయిపోతామంటే నేను అమ్మ నాన్న మొహం చూసి ఒక అట్లీస్ట్ వన్ ఇయర్ అయిపోయింది సో మన టీంతో ఎంత క్లోజ్గా ఉంటామంటే మన టీంలో అందరూ మన అమ్మ నాన్న సిస్టర్ బ్రదర్ అందరూ అట్లనే ఒక ఫ్యామిలీ బిల్డ్ అయిపోతుంది సో అట్లనే కుబేర అనేది నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది శేఖర్ గారు థ్యాంక్ యూ సో మచ్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శేఖర్ గారు గారు తోటి పనిచేయాలని చాలా ఇష్టం ఉండే సార్ రియల్ రియల్ ఇమోషన్స్తో పాటు రియల్ లొకేషన్స్లో రియల్ ఐ డోంట్ నో ఒక సార్ ఒక డిఫరెంట్ సినిమానే ఉంటుంది సో అందులో నాకు ఒక ఛాన్స్ దొరికేది చాలా చాలా అంటే ఇట్స్ ఇట్స్ అన్ ఆనర్ థ్యాంక్ యూ సో మచ్ సో దాంట్లో ఐ హోప్ డన్ అ గుడ్ పర్ఫార్మెన్స్ ఇప్పుడు దాకా డబ్బింగ్లో చూసేటప్పుడు నాకు చాలా నచ్చింది కానీ మీకు కూడా నచ్చుతుంది అని హోప్ చేస్తున్నా హరా చాలా గుర్తుపెట్టు నేను మాట్లాడుతున్నా అట్లానేవ్ యూ ఐ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలానే చెప్పాలంటే డైరెక్షన్ టీము సినిమాటోగ్రఫీ టీము అందరం అందరం చాలా క్లోజ్గా పనిచేసాం చాలా హార్డ్ వర్క్ చేసినాం సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఎంటైర్ టీమ్ ద రైటర్స్ టీమ్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ ద మ్యూజిక్ ద కాస్ట్యూమ్ ద ఎవ్రీథింగ్ ప్రొడక్షన్ టీమ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ యూ గైజ్ ఆ వర్క్ సో హార్డ్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ద బెస్ట్ ఆల్ ఆఫ్ అస్ ఏందా డిఎస్పి గారు Manam Chala film Chesinam. So I am really, really grateful for this opportunity. And you are saying that my performance you've seen is good, so I can't wait to watch the film with the audience. So thank you so much for always delivering such magic. Thank you. Selfie Nag Sir thirty. Nak sirti, second time. So thank you so much, sir. Miru, Ipuda Mimalchusit Apudu. I have this love for you which I cannot put in words, but there's something in me that you know I I just love you. You're just like so charming. You're just so beautiful of a human being. And I wish I wish I get some of that. So thank you for being here. ధనుజ్ సార్ ధనుజ్ సార్తో పాటు ఇది ఫస్ట్ టైం నా నేను ఫిల్మ్ చేసేది కానీ ఇట్ ఇస్ నాట్ గోన్ టు బీఆర్ లాస్ట్ మన కెమిస్ట్రీ చూసి ఐ థింక్ దోన్ టు బి అ లాట్ ఆఫ్ డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ హూస్ గోయిన్ టు అప్రిషియేట్ ఇట్ అండ్ గెట్ ఇస్ ఫిల్మ్స్ సో ఐ క్యాన్ వెయిట్ టు వర్క్ విత్ యూ అగైన్ యూ ఆర్ అిరాకుల్ యూర్ సెల్ఫ్ సో థ్యాంక్ యూ ఫార్ జస్ట్ ఎగ్జిస్టింగ్ ప్రొడ్యూసర్స్తో పాటు ఎంత హ్యాపీ చేసి జాగ్రత్త ఓకే హ్యాపీ జాగ్రత్త ఓకే ఐ లవ్ యూ ఐ లవ్ యూ జాగ్రత్త సోయా ప్రొడ్యూసర్స్ ఇంత సపోర్ట్ చేసి ఇంత డబ్బులు పెట్టారు దానికి ఐ హోప్ యూ గివింగ్ దెమ్ బ్యాక్ ఎయిన్ థౌసండ్స్ ఆఫ్ క్రాస్ ఐ హోప్ యు మేక్ అార్డ్ ఆఫ్ మనీ సర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ మీరందరూ థ్యాంక్ యూ సో మచ్ మీరు వచ్చారు ఇక్కడ సపోర్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి కేర్ఫుల్గా వెళ్ళండి ఆఫ్ ఫ్లైట్ క్రాష్ అయింది దాని తర్వాత నేను కొంచెం షేక్ అయిపోయిన ఎందుకంటే అప్పుడు నాకు అర్థమైంది నేను రోజు ప్రతిరోజు ఫ్లైట్స్లో ఉంటా సో నాకు ఏంటంటే మనకు ఎన్ని రోజులు ఉన్నాయి ఎంతవరకు లైఫ్ ఉంది అని నాకు అంటే అప్పుడు అర్థమైంది ఎవ్రీథింగ్ ఇస్ సో ఫ్రెజైల్ అని సో మీరు ప్లీజ్ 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 జాగ్రత్తగా ఉండండి అండ్ అందరూ హ్యాపీగా ఉండండి బీ నైస్ టు వన్ అండ్ అదర్ బీ కైండ్ టు వన్ అండ్ అదర్ అండ్ జస్ట్ బీ హ్యాపీ ఓకే ఓకే క్లాస్ పీకర్ థ్యాంక్ యూ సో మచ్ రష్మిక ఇన్ని స్టేజ్లు ఎక్కిన తర్వాత కూడా మీకు స్టేజ్ అంటే భయం అంటే ఇది స్టేజే కాదు నాకు చాలా భయం అండి స్టేజ్ అంటే నా వల్ల కాదు నేను ఫిల్మ్స్ చేసి డాన్స్ డాన్స్ చేసి రిలీజ్ అయ్యే వరకు అన్ని పనులు చేయాలండి కానీ ప్రమోషన్స్ మాత్రం నాకు చాలా భయం కానీ మీరు రావాలి ఈ సినిమాకి వెయ్యి కోట్లు రావాలని మీరు చెప్పారు కాబట్టి అక్కడ రామ్మోహన్ రావు గారు సునీల్ గారు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో